గుళ్ళో మన నాయ బ్రాహ్మణులు మొత్తం మీరు ఎట్లా సమావేశం అవుతారు కదా, ఒక మీటింగ్ చేయండి.
మీటింగ్ ఇస్తాను. సరే సరే సరే.
నేను ఆడ ఒక ప్లాన్ చేస్తాను. ఇబ్బంది అయినప్పుడు మనం అక్కడే పోగేసుకొని వేల లక్షలు ఇచ్చిన కాలాలు ఉన్నాయి. మనం మనం ప్లాన్ చేద్దాం. ఇంటర్గ్రంగా చాలా చేసాం కదా, మనం అట్లా ప్లాన్ చేసుకొని ఫస్ట్ వంద రూపాయలు పది రూపాయలు ఇచ్చేవాడు మనం చేసేది మనం చేద్దాం.
మంచి సార్.
ఫస్ట్ ఒక ఒక నిధి ఏర్పాటు చేసి చెరో అది ఎంత అనేది పంచుదాం. ప్రభుత్వం నుండి వచ్చి తర్వాత ఆలోచించేద్దాం. రేపు మంగళవారం ఆ పని చేయండి పెద్ద.
ఓకే
అలాగే.
ఈ రే ఈ రేపు రేపంటే కుదరదు, చదవకపోతే నీకు కాలేజీలో నేను చేర్పిస్తాను, నీకు ఇబ్బంది ఉంటే చెప్పు, నేను చేర్పిస్తాను కాలేజీలో.
పెళ్ళిళ్ళు సార్. లేకుంటే ఈ పిల్లోనికి మనకు ఎన్టీఆర్ ఎన్టీఆర్ ట్రస్ట్ సార్ సార్ ఏమ్మా
అది తర్వాత ఫస్ట్ ఇది చేర్పిద్దాం. అదే అది తర్వాత అంటే సభ్యత్వం అన్ని నేను చేర్పిస్తాను. నువ్వు చదవకపోతురా, నేను నేను చేర్పిస్తాను.
చదువు నాయన
ఇంకొక ఆయన ఆసుపత్రిలో ఉన్నారు వీళ్ళ అన్న, ఇంకొక ఆయన ఆసుపత్రిలో ఉన్నారు, ఆయన తగిన.
ఇదంతా అయిన తర్వాత నన్ను వచ్చి కలిసి నేను చేర్పిస్తాను. అదే చెప్తాను. మేము ప్రయత్నం అనేది చేస్తాము. త్వరలో ఈ విషయం మీదే జిల్లా మంత్రిని కానీ మా రాష్ట్ర మంత్రి లోకేష్ బాబు గారిని కలవాలని చెప్పి నేను చైర్మన్ సదాశివ గారు గారు మాట్లాడుకున్నాం. భగవంతుడు వాళ్ళు లేని లోటు మనం ఎవరు తీర్చలేము. కానీ మానవ ప్రయత్నంగా ఈ కా సంఘానికి కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు సదాశివ గారు. వారి సమక్షంలోన మేము కానీ పోరాడి ఆ కుటుంబానికి ఏదో ఒకటి ఆర్థికంగా చేదోడు చేయాలనే ఉద్దేశంతో ఇంతవరకు గుళ్ళోనే మాట్లాడుకుని వచ్చినాం. అక్కడ భగవంతుడు ఆంజనేయ స్వామి కృపతోన వాళ్ళ కుటుంబానికి ఏదో ఒకటి చేదోడు చేయాలనే ఉద్దేశం మాకు ఉంది. మరి ఎంతవరకు జరుగుతుందో చూడాలి. సభ్యత్వం అనేది ఉంటే రేపే జరిగిపోతుంది వాళ్ళకి.
అయిపోతుంది.
చూస్తాం.
దాంట్లో ఎవరికున్నా కానీ రేపే వాళ్ళకి న్యాయం జరిగిపోతుంది.
మన చేయాలన్నా చాలా వీడియోలు
ఒక ఇంటికి అదే అదే ఖచ్చితంగా చేయాలి, ఏదో ఒకటి చేయాలి, చేద్దాం.
సభ్యత్వం అమ్మ కాదు
చాలా.
అందుకే నేను ఇప్పుడు చైర్మన్ గారితో మాట్లాడాను నాగరాజ్, మనం పోదాం అన్న పోయి వీలైతే లోకేష్ బాబు గారిని కలిసి కుటుంబాలందరినీ వాళ్ళు తీసుకొని పోయి ఇట్లా బీద కుటుంబాలు అని చెప్పి మేము చెప్తాము, మీరు చెప్పండి అని చెప్పాము.
అదే అవును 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 అవును
ఆయన గారు టైం తీసుకుంటా అన్నాడు. నేను టైం తీసుకొని వచ్చే వారము ఇంకో పది రోజుల్లోనూ కలిసి ఏర్పాటు చేస్తాం.
ఓకేనా?
జిల్లా మంత్రిని, ఇన్ఛార్జ్ మంత్రిని వాళ్ళని వాళ్ళని ఫస్ట్ కలుద్దాం చైర్మన్ గారు.
ఒకే ఇంట్లోనే నలుగురు అంటే చాలా ఇది కదనా.
జిల్లా మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి ఫస్ట్ కలుద్దాం, తర్వాత బాబు దగ్గరికి పోయే ప్లాన్ చేద్దాం.
ఫస్ట్ తీసుకొని పైకి.
అనా
తీద్దాం, తీస్తాం.
అదేనా ఖచ్చితం ఇది, ఎందుకంటే
మున్సమ్మనా
లేదు లేదు
చాలా
ఆయన రా
మేడం కొంచెం అనుకున్నారు, కొంచెం
అయిపోతుంది. సందర్భంలో శ్రీశైలం పోయిండే
ఇంకెవరు లేరు, అమ్మ లేదా? పాస్ అయిందంటే ఇది పోయేస్తాం జాయిన్ అని పోయినారు భగవంతుడు. ఇది
నేనే రూమ్ బుక్ చేసి పంపిస్తాను అన్న, రూమే బుక్ చేసి పంపిస్తాను
అదే నువ్వే చేసినావని చెప్పి రూమ్ బుక్ చేసినావని కానీ చెప్తే
చేసి పాపం పోయిన.
చదువు ఆపొద్దు. కులానికి సంబంధించిన చైర్మన్
చైర్మన్ మన
మన ఆంధ్రప్రదేశ్కి, ఈయన
మొత్తం మన
కులానికి
కర్నూలు జిల్లాకి, ఈయన కర్నూలు జిల్లా
రాష్ట్రానికే ఈ ఈ మన డైరెక్టర్ మన జిల్లా ఆయన అయిన రాజశేఖర్ అని చెప్పి సదాశివ గారు అని చెప్పి అన్నమ్మ చైర్మన్. ఇంకా నేను మీకు తెలుసు,
మాట్లాడడానికి వచ్చినారు.
అదే
వాళ్ళిద్దరికి పరిచయం చేయాలని చెప్తున్నాను.
ఇదంతా మన కమ్యూనిటీ సార్ ఉండేది, అంతా మన వాళ్ళు.
అంతా మన సంఘం ఎక్కువ ఉండేది ఇక్కడ, మన నాయకుడు ఉండే మన మంగళ ఏరియా మొత్తం
అదే సార్.
సరే అమ్మా, వస్తాం. ఆ
మా నాయ బ్రాహ్మణులు
ఉన్నా
కుటుంబానికి ఏదైనా న్యాయం చేయాలని ఆయన పాపం తిరుపతి నుండి వచ్చాడమ్మా. ఆయన అదే పని తిరుపతి నుండి వచ్చినాడమ్మ.
అదే
పోయి కర్నూలులో పలకరించి పాపం తిరుపతి నుండి వచ్చినాడు ఇక్కడికి, మళ్ళీ ఇక్కడ పలకరిద్దామని చెప్పి గుళ్ళో కూర్చొని అంతా మాట్లాడుకున్నామమ్మా.
అదే
ఎవరో ఒకరిద్దరు ఉన్నారు, పిల్లోళ్ళు ఉన్నారంటే పలకరిద్దామని వచ్చినాము.
మీకు అందరూ ఉంటారమ్మా, లోకల్గా అన్నగారు అంతా ఉంటారు, అంతా మీ సమస్యలు తీసుకొని
శ్యామరాజన శ్యామరాజు
ఓకేనా.
చెప్పండి అమ్మా. మేము.
ఓకే, అందరికి ధైర్యం చెప్పినాము. ఇది అనుకోకుండా జరిగిన సంఘటన, ఏమి అందరికీ బాధ ఉంటుంది.
ఇదే సార్, మేము అందరు కలిపి ఏదో బీదోళ్ళు సాయం ఇది ఒకటి మంచి మనకి ఏం అనుకోకుండా జరిగినది కాబట్టి సార్.
అన్నా మేము సార్ మేము మేము
ఇమ్మీడియట్గా కృష్ణ జరిగిన వెంటనే స్టేట్ లెవెల్ అందరితో మాట్లాడినా నేను.
లేదు, మొత్తం స్పందించినారు నా మొత్తం లేదని లేదు, మొత్తం స్పందించినారు.
లే నేను కూడా అందరూ ఫోన్ చేసిన ఇమ్మీడియట్గా రాత్రి
మనోళ్ళు కూడా అందరూ చేసినారు.
అందరూ
అంతా
పదకొండు పన్నెండు.
అందరూ నాయకులు, అధికారులు అందరూ స్పందించినారు.
అందరూ దానికి
అది
కానీ ముందు రాబోయే కాలంలో ఆ కుటుంబాలకి వాళ్ళు లేని లోటు మనం తీర్చలేము.
అంతా బాగానే అయింది. రమణజీ, అవి ఏమో సభ్యత్వం చేపించిన పేపర్లు సభ్యత్వం ఏమో చేపించినారా?
కొద్దిగానే ఆర్థికంగా మనం తోడ్పడేదానికి ప్రయత్నం చేద్దామండి అంతే. అందరం కలిసి దీన్ని ఇదే ఇట్లా ఉండాలి, మనం దీన్ని
తెలుగుదేశం సభ్యత్వం
అదే అదే
వదులుకోవద్దని నేను నిజంగా రిక్వెస్ట్ చేస్తాను అందరికీ, ఈ కా సంఘం వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా.
నీవి
లేదు లేదు లేదు
ఇప్పుడు మీరు నా దగ్గర కానీ చైర్మన్ గారి దగ్గర కానీ ఫాలోఅప్లు ఉంటే, ఇప్పుడు ఆయనకి స్టేట్ చైర్మన్ ఆయనకి ఎన్నో పనులు ఉంటాయి, ఇంకా నాది మీకు తెలుసు.
ఇప్పుడు రాష్ట్ర నాయకులు ఉమాపతన్న గుడి వాళ్ళు అందరూ వచ్చినారు
మీరు కొద్దిగా ఫాలోఅప్ చేస్తూ ఉండండి రెగ్యులర్ కాకుండా మీకు ఎట్లా
అదే అవును.
ఇంటికాటికి.
మీరు ఎప్పుడు సమావేశం అవుతారో ఆ సమావేశం అయినప్పుడు ఖచ్చితంగా మన వాళ్ళకి న్యాయం చేయాలి, ఏ రకంగా చేయాలి అనేది ఒకటి కాన్సెప్ట్ పెట్టుకొని
సభ్యత్వం ఉంటే జల్దీ ఏదైనా పని అవుతుంది జల్దీ అని.
మీకు మీకు లోకల్
చేయండి. మనము అది గవర్నమెంట్ నుండి వచ్చే చేసే చేద్దాం. అది రాకపోతే మన సంఘం వాళ్ళు లీడర్లంతా కలిసి ఉత్తర సమావేశం ఏర్పరచుకొని మన గుళ్ళోనే ఒక పెద్ద ఎత్తున చందా అయితే ఆ కుటుంబానికి ఇద్దాం.
అదేనా మంచి పని అన్న.
జై శ్రీరామ్.
పెద్ద ఎత్తున చందా అయితే ఆ కుటుంబానికి ఇద్దాం. ఐదు మంది చనిపోయిన వాళ్ళు లేదు, ఆయన పర్లే.
సార్ మీరు మా అన్న అన్నట్ల చాలా ప్రయత్నించాల ఇప్పుడు.
అక్కడి నుంచి వచ్చినాడు కదా డైరెక్ట్గా.
ఇది అనుకోకుండా జరిగింది,
అది జరిగింది.
లేదు తెలియదా?
ఎవరు ఊహించిన సంఘటన.
అది
సంఘటన జరిగిన వెంటనే అందరూ స్పందించినారు.
అది
కలెక్టర్ గారికి క్లియర్గా చెప్పిన, సార్ మా వాళ్ళు పేదవాళ్ళు సార్, అందరూ ఆ రోజుకు ఆ రోజు పని చేసుకునే వాళ్ళే, దయచేసి మీరు కూడా ప్రభుత్వం దృష్టికి
సరే సరే. అదే జిల్లా నాయకులు స్టేట్ నాయకులు అందరూ వచ్చినారు మన ఇంటికాడికి.
అది
తీసుకోమని అని చెప్పాను. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించినాడు.
పక్కన మన చిట్టిబాబు సార్, మన గుడిలో అందరూ వచ్చినారు.
హాస్పిటల్లో డిప్యూటీ సూపరింటెండెంట్ గారు శ్రీరాములు సార్ని కలిసినాము. ఈరోజు అందరూ పేషెంట్ తీసుకుని దగ్గర పోయి మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలా అని క్లియర్గా చెప్పినాము.
సభ్యత్వం ఉంటే జల్దీ అవుతుంది పని.
అందరినీ పరామర్శించినాము.
వాళ్ళు గిరిజన కాడు కలెక్టర్ వాళ్ళ గుడి కాడు వాళ్ళు చేపించినారు ఆటోకి.
మన అన్నగారు చెప్పినారు. లోకల్గా మన సంఘ నాయకులు ఉన్నారు, ఇక్కడ అందరూ డైరెక్టర్లు ఉన్నారు. అందరూ ఫాలోఅప్ చేసుకోండి.
అవి వైసీపీ పేపర్లు ఆడేమో
ఎవరెవరు ప్రయత్నాలు వాళ్ళు చేసి మనం న్యాయం చేసేది.
చేస్తే బాగుంటుంది అనుకూడదు మా అన్న.
నమస్కారం. నిన్న ఆదోని నియోజకవర్గంలో మా నాయీ బ్రాహ్మణ కుటుంబంలో ఘోర ప్రమాదంలో దాదాపు ఐదు కుటుంబ ఐదు మంది చనిపోవడం జరిగింది. వారికి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కోసం జరిగిన తక్షణమే మా జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు అయితేనే, మరియు ఆత్మకూరు ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ గారు అయితేనే, జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లా మంత్రి గారు కానీ స్పందించి అక్కడే ఉండి, అంటే అక్కడికి వాళ్ళు స్పాట్ పోలేదు కానీ ఎక్కడ ఉన్నారు, అక్కడ ఉన్న అధికారులకి మెసేజ్ ఇచ్చి తక్షణము అక్కడ జరిగిన వివరాలని తెలుసుకొని మాకు తెలియపరిచారు. అంతవరకు మాకు వాళ్ళు చెప్పేంతవరకు మాకు తెలియదు, మాకు తెలియపరిచారు. అప్పటికి అక్కడ స్పాట్లో నలుగురు చనిపోయారు. తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఒకరు చనిపోయారు, ఐదు మంది చనిపోయారు. దాదాపు పదమూడు వందలు గాయాలైనవి. వాళ్ళకి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఆదోన్లో నాయ బ్రాహ్మణుల సోదరులందరూ మా పార్టీ కుటుంబం అనుకోవాలి వాళ్ళు, వేరే అనుకోకూడదు, మా పార్టీ కుటుంబం అనుకోవాలి. ఆ రకంగా ఈ నియోజకవర్గంలో ఆ సామాజిక వర్గం అంతా మా వెన్న ఉంది. వారికి ఇది జరగడం చాలా బాధ కలిగిస్తుంది. వారి కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఈరోజు చైర్మన్ గారు వచ్చారు, నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గారు వచ్చారు, డైరెక్టర్ గారు మా జిల్లావాసి. వారిద్దరు సంవత్సరంలో చెప్తున్నా, ఖచ్చితంగా దీనిపైన మా లోకేష్ బాబు గారి దగ్గరికి నేను ఆయన గారు వీలైతే కలిసి మాట్లాడి ఆ ఐదు కుటుంబాలకి, ఎందుకంటే వాళ్ళు జరిగిన పొరపాటు ఏమంటే సభ్యత్వం లేదు వాళ్ళకి, వాళ్ళు ఎందుకు తీసుకోలేదు. అదే నేను ఇంతవరకు మా సోదరు రంగస్వామి వాళ్ళ దగ్గర మాట్లాడుతున్నాను. చాలా మంది చేరారు నాయీ బ్రాహ్మణ సోదరులు, ఎందుకు మళ్ళా తీయలేకపోయినారో అర్థం కాలేదు, సభ్యత్వం లేదు. వాళ్ళ సభ్యత్వం ఉంటే ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి ఐదు లక్షలు వచ్చేది. నిన్ననే కుప్పగల్లో జరిగిన దానికి ఈరోజు మీకు వచ్చింటుంది ఐదు లక్షల రూపాయలు. రెండు ఇద్దరు భార్యాభర్తలు ఉంటే పది లక్షలు ఈ రోజే ఇచ్చాం. నిన్న వాళ్ళు చెక్ వచ్చింటే ఈ రోజే అమౌంట్ ఇచ్చాం. ఆ రకంగా వాళ్ళకి వచ్చింటే ఆ కుటుంబానికి ఏదో చేదోడు వాదురుగా ఉండేది. పోయిన మనుషులకి డబ్బు వాల్యూ కట్టకూడదు, మనము చేదోడు వాదురు ఉండేది. ఆ అవకాశంగా లేకున్నట్లు జరిగింది. ఖచ్చితంగా నేను చైర్మన్ సదాశివ గారు మరియు ఇతర పెద్దలు కలిసి జిల్లా మంత్రికి కానీ మా లోకేష్ బాబు గారు గారు కలిసి ఆ కుటుంబానికి న్యాయం చేయడానికి సాయశక్తులా ప్రయత్నిస్తాం. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
మొన్న రెండో తారీఖు ఒక దురదుర్గమైన దురదృష్టమైన సంఘటన జరిగింది. శ్రీశైలానికి వెళ్ళి తిరుగు ప్రయాణంలో మా ఆదోని పట్టణానికి చెందిన నాయ బ్రాహ్మణులు బైర్లూటి దగ్గరకు వచ్చేసరికి గాలి వాన రావడం వల్ల, సడన్ బ్రేక్ వేయడం వల్ల ఈ బొలెరో వాహనము మూడు పల్టీలు కొట్టడం జరిగినది. దాంట్లో మా ఆదోని వాసులైన నాయబ్రాహ్మణ మహిళలు చంద్రమ్మ, శశికళ, లక్ష్మి, గిడ్డయ్య అనే వాళ్ళు నలుగురు చనిపోవడం జరిగినది. చాలా దురదృష్టమైన సంఘటన ఇది. మనము ఈ సంఘటనను మేము చాలా బాధపడతా ఉన్నాము. ఈ సంఘటన జరగగానే ఇమ్మీడియట్గా బయలులో ఈ విధంగా బొలెరో వాహనం బోల్తా పడింది. ఆదోనికి చెందిన పద్నాలుగు మంది గాయాల పాలైనారు, నలుగురు చనిపోయినారని చెప్పి వాట్సాప్ గ్రూపులలో తెలియగానే నారా లోకేష్ గారు, మినిస్టర్ గారు ట్విట్టర్లో ఎమ్మడే పోస్ట్ పెట్టారు. ఇమ్మీడియట్గా ఆత్మకూరు హాస్పిటల్కి అయితేనేమి, సిఐ గారికి అయితేనేమి ఫోన్ చేసి ఇమ్మీడియట్గా క్లెయిమ్ చేసేసి దాన్ని క్లియర్ చేసేసి వాళ్ళకు మెరుగైన వైద్యం సేవలు అందించి ఏదైనా జరిగిన వాళ్ళని ఇమ్మీడియట్గా కర్నూలు చేర్పించమని చెప్పడం జరిగింది. తర్వాత కలెక్టర్ రంజిత్ బాషా గారు, సూపరింటెండెంట్ వెంకటేశ్వర్లు గారు ఇమ్మీడియట్గా హాస్పిటల్కి రావడము, మెరుగైన వైద్యం చేయడము, పోస్ట్ మార్టం కూడా తొందరగా చేయడము, ఎక్కడికక్కడ బాడీలు పంపించడం జరిగింది. ఈరోజు మా చైర్మన్ రుతగూడ సదాశివం గారు మళ్ళీ మా నాయబ్రాహ్మణ సోదరులను, క్షతగాత్రులను అందరూ పరామర్శించడానికి వచ్చారు. హాస్పిటల్కి వెళ్ళి ఈరోజు డిప్యూటీ సూపరింటెండెంట్ శ్రీరాములు గారిని కలిసి ప్రతి ఒక్క పేషెంట్ దగ్గరికి వెళ్ళి వారి బాధలను విని వారికి మెరుగైన వైద్యం కల్పించాలని చెప్పేసి డిప్యూటీ కలెక్టర్ గారికి ఆడున్న వాళ్ళకి అందరికీ చెప్పడం జరిగింది. తర్వాత కలెక్టర్ రంజిత్ బాషా గారిని కలిసి పేషెంట్లకైతేనేమి, చనిపోయిన వాళ్ళకైతేనేమి సహాయం, చనిపోయిన వాళ్ళకు పేషెంట్లకు సహాయం అందించాలని చెప్పేసి కలెక్టర్ గారు కూడా మా చైర్మన్ గారి తరఫున నేను వెళ్ళి విన్నవించడం జరిగినది. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, సభ్యత్వం చేసుకోమని చెప్పేసి ఆ రోజు ప్రతి ఒక్కరికి చెప్పాము మేము. ఆ సభ్యత్వం నేను చేసుకొని ఉంటే ఈరోజు ఒక సభ్యునికి ఐదు లక్షల రూపాయలు వచ్చేది. నేను మళ్ళీ కూడా నిన్న మన వాళ్ళందరినీ అడిగాను, ఏమైనా సభ్యత్వం చేసుకున్నారేమో చూడండి అంటే ఎవరు చేసుకోలేదు. కాకపోతే జరిగిన సంఘటన బాధాకరం. కాబట్టి వాళ్ళ తరఫున నేను ప్రగాఢ సానుభూతి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. నా పేరు పాలకవీటి విజయ్ కుమార్, నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్.
ఇచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలందరికీ నమస్కారం. అదేవిధంగా వేదిక ముందున్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు చాలా బాధాకరం. శుక్రవారం ఆదోని పట్టణానికి చెందిన నాయి బ్రాహ్మణ సోదరులు, నాయి బ్రాహ్మణ మహిళలు స్వామి దర్శనానికి వెళ్తూ తిరిగి వస్తుండగా ప్రమాదవశాత్తు ఘోర సంఘటన జరిగింది. ఐదు మంది అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. పద్నాలుగు మందికి గాయాలవ్వడం జరిగింది. వాళ్ళు తర్వాత ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు నేను కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి పోయి ఎవరైతే క్షతగాత్రులైనారో, గాయాలైనారో వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి వాళ్ళ ఆ గాయాలు ఎట్లున్నాయి, ట్రీట్మెంట్ ఎట్లుండాలి అని చెప్పి అక్కడ ఉండే డిప్యూటీ సూపరింటెండెంట్ శ్రీరాములు గారిని అడగడం జరిగింది, డాక్టర్లను అడగడం జరిగింది, అక్కడుండే నర్సులు కూడా అందరిని అడగడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆ పేషెంట్ దగ్గర తీసుకుని పోయి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళకి ఒక మనోధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారి దగ్గరికి కూడా ఈ రోజు రంజిత్ బాషా గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వారిని ప్రభుత్వ పరంగా ఆదుకొని ఆ కుటుంబాలని ఆదుకోవాలి. నాయి బ్రాహ్మణ కుటుంబాలు, పేద కుటుంబాలు, ఈ సంఘటన అనుకోకుండా జరిగిన దుర్ఘటన. ఈ కలెక్టర్ గారు కూడా స్పందించి మా వంతు ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ సూపరింటెండెంట్ శ్రీరాములు గారు కూడా మెరుగైన వైద్యం అందిస్తామని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ సంఘటన చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబాలకి, చనిపోయిన కుటుంబాలందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఆ కుటుంబం మళ్ళా తిరిగి కోలుకోవాలని, అదేవిధంగా ఎవరైతే గాయాలు పాలైనారో వాళ్ళకు కూడా మెరుగైన సౌకర్యం, వైద్య సౌకర్యం అందించాలని కోరుతా ఉన్నాము. అదేవిధంగా చంద్రమ్మ వైఫ్ ఆఫ్ గిరిధర్ చనిపోవడం జరిగింది. గిడ్డయ్య, అదేవిధంగా శశికళ, అదేవిధంగా లక్ష్మి గారు చనిపోవడం జరిగింది.
అబ్బాయి కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి వాళ్ళకి మేము కూడా మా వంతు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి వాళ్ళకి న్యాయం చేసే విధంగా మన పెద్దలు అందరూ ఇప్పుడు ఉమాపతి నాయుడు గారు చెప్పుంటారు, అదేవిధంగా మన నాయ బ్రాహ్మణ సంఘ నాయకులు మేము అందరూ కలిసి పనిచేస్తాం. ఎమ్మెల్యేగా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకొని పోయి ఈ విషయాన్ని చెప్తాము. కాబట్టి వాళ్ళకి ప్రభుత్వ తరపున సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందని మా మా యొక్క విన్నపం.
దాదాపు నాలుగు వేల మంది అందరూ కుటుంబ సభ్యులే. ఎవరితోనే కొట్లాడతాడు అమ్మ.
చనిపోయిన గిడ్డ అనేసి గిడ్డ కొడుకు.
ఇద్దరు కోడలు, ఇద్దరు కూతుర్లు, ఒక కోడలే. మూడు ఇంట్లో ఇద్దరు బిడ్లు, ఒక పాలే మేనగాళ్ళు, మూడు ఇల్లు ఇట్లా.
పెద్ద మీ కార్పొరేషన్ చైర్మన్, నాయబ్రహ్మ కార్పొరేషన్ చైర్మన్ మిమ్మల్ని పలకరించడానికి వచ్చాడు. ఆయన పలకరించి ప్రభుత్వం నుంచి ఆయన కానీ మేము కానీ ప్రభుత్వం నుంచి లోకల్ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు కానీ మాట్లాడుకొని ప్రభుత్వం నుంచి సహాయ సహ- ఎందుకంటే మీకు ఎవరికి సభ్యత్వం లేదంటే మీరు సభ్యత్వం ఎట్లా చేసుకోలేదు? మీరు అందరూ మీరు ఎందుకు చేసుకో?
ఏమో సార్, చేసుకు చేసుకున్నారో లేదో తెలియదు అన్న. కాకపోతే ఆ పిల్లలు చేసుకున్నారు వాళ్ళు. ఇంకా ఏం లేదు, ఇంకా బయటికి.
పూజనీయులు, గౌరవనీయులు, జ్ఞానులు, విజ్ఞానులు, ప్రస్తుత దేశ భక్తులు, పుర ప్రముఖులు, గ్రామ పెద్దలు, శాంతి పురుషులు, కళాకోవిదులందరికీ, ఈ సభలో ఉన్న వారందరికీ నమస్కారం. ఈరోజు మా ఆదోన్లో జరిగినటువంటి విషాదకరమైనటువంటి విషయం, శ్రీశైలంకి భక్తులకు పూర్వకంగా దర్శనానికి పోయి వస్తున్నటువంటి సమయంలో బైరూట్ల వద్ద ఒక ఘోరమైన ప్రమాదం వారు ఎక్కినటువంటి వాహనానికి జరిగింది. ఆ జరిగిన దాంట్లో అక్కడే అక్కడికక్కడే ఐదు మంది మృతి చెందారు. మిగతా వారికి ఇరవై పద్నాలుగు మందికి గాయపడ్డారు. మృతి చెందిన వారిని ఆత్మకూరు ఆసుపత్రిలో మా మర్చురి మార్చురిలో చేసి వాళ్ళని మృతుల్ని ఇక్కడ పంపించారు. అలాగే ఆసుపత్రిలోన జనరల్ ఆసుపత్రిలో కర్నూలులో వారికి చికిత్స జరుగుతూ ఉన్నది. ఆ యొక్క విషయం పైన ఆంధ్రప్రదేశ్ మా కార్పొరేషన్ చైర్మన్ వారు స్పందించారు. అలాగే మా డైరెక్టర్ గారు విజయ్ కుమార్ గారు స్పందించారు. అలాగే మా ఊరి తెలుగుదేశము నాయకులు, మిగతా రా రాజకీయ నాయకులందరూ కూడా స్పందించి ఆసుపత్రి వాళ్ళకి ఫోన్ చేశారు. అలాగే కలెక్టర్ వారికి ఫోన్ చేశారు. కలెక్టర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ వారు కూడా ఫోన్ చేసి మా ఆదోని వాళ్ళు జరిగినటువంటి దాన్ని ముందుగా వీరికి తక్షణం, ఎందుకంటే నాయి బ్రాహ్మణులు చాలా పేదవాళ్ళు, వాళ్ళకి పని చేస్తేనే ఇది లేదు. అలాంటి పని చేసే వాళ్ళే అక్కడ కొంతమంది మృతులు అయిపోయినారు, కొంతమంది అంగవికలాంగులు అయిపోయినారు. వారికి తక్షణము వాళ్ళకి మందు అది ఇది అందించి వాళ్ళకి బాగు చేయాలని చెప్పి మా పెద్దలందరూ కూడా కోరి పోయినారు. వాళ్ళ ఊరు వాళ్ళ ఇల్లు వాకిలు అన్ని ఇడిచి కూడా వచ్చి వాళ్ళకి పరామర్శించడానికి కర్నూలుకు పోయి వాళ్ళు ప్రతి ఒక్కరి పేషెంట్ని మాట్లాడించి వచ్చినారు. అందుకే మా సంఘం తరపున వారికి అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి పేదవాళ్ళకి పోయిన ప్రాణము మనము తెచ్చివ్వలేమో, అది దురదృష్టకరము. వారికి ఏదైనా ఆర్థిక సాయము, వాళ్ళపైన ఆధారపడి ఉండేటువంటి పిల్లవాళ్ళకి కానీ ఆర్థిక సాయము ప్రభుత్వం తరపున మీరు కూడా ఏదో విధంగా ఒత్తిడి తెచ్చి ఆ కుటుంబాలకి ఆర్థిక సాయం అందిస్తారని చెప్పి మేము ఈ సభాపూర్వకంగా మీ నాయకులందరికీ మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ యొక్క విషయం పైన మంత్రి లోకేష్ గారు కూడా ఏదో ట్విట్టర్ అంటే నాకు సరిగ్గా తెలియదు ట్విట్టర్ అనేది, దాంట్లో స్పందించారు. ఈ యొక్క వాళ్ళకి ముందు తక్షణం వాళ్ళకి సాయం చేయండి, వారికి వైద్యం అందించండి అని. ఆ యొక్క విషయం పైన కూడా మేము కూడా ఆ మంత్రి వారికి అలాగే బై బైరెడ్డి వారికి వీరందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి రాజకీయ నాయకులు కూడా దీనిపై స్పందించారు కాబట్టి మాకు పార్టీ భేదాలు లేకుండా వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు ఈ విషయం పైన మాట్లాడదలిచారు కాబట్టి వారికి కూడా మాట్లాడవలసిందిగా ముందుగా మా మా ప్రియతమ ప్రియతమ నాయకులు, మా అందరికీ ఆయన నాయకుడు కాదు, మా బంధువులుగా ఉన్నారు, ఆత్మీయులు ఆయన మాకి ఉమాపతి నాయుడు. మా ఇంట్లో మా మా ఊర్లో మా ఇంట్లో మా నాయ బ్రాహ్మణులు ఏం జరిగినా ఆయనకి ముందుగా తెలుస్తుంది. కాబట్టి ఆ విషయం ముందు ఈ విషయం పైన స్పందించవలసి మాట్లాడవలసిందిగా మేము కోరుకుంటున్నాం.